Hi friends, welcome back to my channel Nestama food world. Friends, ఈరోజు మనము నేతి బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక స్పూన్ నూనె తీసుకోండి. అందులో ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు వేసి కొంచెం వేగనివ్వండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 5 ఎండుమిర్చి వేసుకొని అవి కూడా కొంచెం వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసేసి బాగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. అవి చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవి నేతి బీరకాయ, వీటిని తొక్క తీయకుండానే మనం ఇలా ముక్కలు చేసేసుకోవచ్చు. మొత్తం 3 కాయలు ఇలా ముక్కలు చేసి పెట్టేసుకోవాలి. ఇవి కార్తీక మాసంలో కంపల్సరీ ఈ పచ్చడి తినాలండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్లస్ ఈ సీజన్లోనే వస్తాయి ఇవి నేతి బీరకాయలు. కంపల్సరీ కార్తీక మాసంలో ఒకసారన్నా తినాలి. మాకు నిన్ననే నేతి బీరకాయలు దొరికాయి, అందుకని తీసుకొచ్చి పచ్చడి చేస్తున్నాను. మనం ఇందాక మిరపకాయలు వేయించుకున్నాం కదా, అది తీసేసి అదే బాణలీలో ఇంకొక స్పూన్ నూనె వేసేసి ఈ బీరకాయ ముక్కలును కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టేస్తే ఆ ఉప్పు వేసేసరికి ఏమవుతుందంటే బీరకాయలోంచి నీరు వచ్చేస్తుంది. వచ్చి బాణలు మాడిపోకుండా చక్కగా ఉడుకుతుందనమాట నీరు వచ్చేసి. అలా మూత పెట్టేసేయండి ఉప్పు పసుపు వేసి. సిమ్లో పెట్టేస్తే సన్నటి సెగ మీద చక్కగా మగ్గుతాయి. ఆ నీరుకి చక్కగా ఉడికిపోతే అడుగును మాడిపోకుండా. అలా మధ్యలో 1-2 సార్లు కలుపుకోండి. కలిపి మళ్ళీ మూత పెట్టేస్తూ ఉంటే సరిపోతుంది. ఇదిగో సరిగా బాగా ఉడికిపోయాయి చూడండి చక్కగా. ఇంకా నీరు ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం సేపు మూత తీసేసి హైలో ఉంచేస్తే ఎక్కువ ఉన్న ఎక్స్ట్రా నీరు అంతా ఆవిరైపోతుంది. ఇదిగోండి మనం ఇందాక వేయించుకున్నాం కదా, అవి చల్లారిపోయాయి. ఇలా రోట్లో వేసేసి, ఇది రోట్లో నూరుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా రోట్లో వేసేసి దంచేసుకోండి. కొంచెం చిన్న ఒక పిక్కంత చింతపండు తీసి నానబెట్టేసుకొని ఉంచుకోండి. ఇది కొంచెం బాగా మెదిగిన తర్వాత చింతపండు వేసేసి, నానిపోయి ఉంటుంది కదా, నానిపోయిన చింతపండుని వేసి అది కూడా ఒక్కసారి మెత్తగా అయ్యేటట్టు నూరేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు కూడా వేసాం కదా, ఒక్కసారి మొత్తం చింతపండు కూడా దీంట్లో కలిసిపోయేటట్టు ఒక్కసారి బాగా దంచేసుకొని మొత్తం అడుగున అలా రోటికి అలా పట్టేసి ఉంటుంది. ఒకసారి మొత్తం కదిపేసి స్పూన్తో అప్పుడు మళ్ళీ ఒకసారి ఇంకెక్కడన్నా కొంచెం ఇది ఉన్నా కూడా ఒకసారి దంచితే మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనము బీరకాయ ముక్కలు ఉడికి ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. మొత్తం వేయకుండా కొంచెం వేసి ఒకసారి ఎలా దంచేసి మళ్ళీ తర్వాత మిగతావి కూడా వేసేసుకోవాలి.
కానీ చాలా బాగుంటుందండి టేస్ట్, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, నెయ్యి స్మెల్ లాగా. నేతి బీరకాయ కదా, మంచి స్మెల్ వస్తుంటుంది. దీనికి తొక్క తీయక్కర్లేదండి, చక్కగా మగ్గిపోతాయి. ఇలా మీకు నేతి బీరకాయ దొరికితే చక్కగా తెచ్చుకొని ఇలా పచ్చడి చేసుకోండి. కార్తీక మాసంలో కంపల్సరీ తింటే మంచిది. అయిపోయింది బాగా. ఇలా కచ్చా పచ్చిగా ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు మనము దీన్ని డిష్ అవుట్ చేసుకుందాము. మొత్తం తీసేసి ఒక దాంట్లో వేసుకొని చక్కగా నూనె కాబెట్టుకొని చిన్న బాణట్లో పోపు వేసుకుందాం. దీనికి ఏం అక్కర్లేదండి, ఆవాలును, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక 2 డేస్ నిల్వ ఉంటుందండి ఇది. చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ అమృతంలాగా ఉంటుంది, సూపర్ టేస్ట్. చక్కగా మీకు కూడా ఇలా నేతి బీరకాయలు దొరికితే చేసుకొని పచ్చడి చేసుకొని తినండి. కొంచెం శనగపప్పు కూడా వేసేసుకోండి, పచ్చి శనగపప్పు కూడా పోపులో బాగుంటుంది.